Desember 30వ తారీఖు సోమవారం రోజున సోమవతి amavasya రానుంది. ఈ సోమవతి amavasya రోజున kaki కనిపిస్తే ఇది ఒక్కటి పెట్టండి, కోటీశ్వరులు అయిపోతారు. అంతేకాదు కోటి జన్మల పాపం కూడా తొలగిపోతుంది. kaki అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రకృతిలో జరిగే వైపరీత్యాలను ముందుగానే పసిగట్టే శక్తి కాకికి ఉంటుంది. మూగ జీవులలో చాలా అంటే శక్తులు ఉంటాయి. ఒక్కొక్క మూగజీవికి ఒక్కొక్క రకమైనటువంటి అంటే విధి విధానం ఉంటుంది. ఒక్కొక్క మూగజీవికి ఒక్కొక్క రకాన్ని పసిగట్టేటటువంటి లక్ష్యం.
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
ముఖ్యంగా శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు శని భగవంతుని యొక్క అనుగ్రహంతో జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటాము. శనీశ్వరుని అనుగ్రహం ఉంటే చాలు, తక్షణమే కోటీశ్వరులు అయిపోతూ ఉంటారు. ఎందుకంటే శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో అతి త్వరగా ధనవంతులు కాగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. అయితే గ్రహాలలో ఎక్కువ పెద్ద గ్రహం అనేది శని అని అంటూ ఉంటారు. అంతేకాదు శనీశ్వరుని అనుగ్రహం పొందాలి అంటే కాకికి ఇలా ఆహారాన్ని దానం చేస్తూ ఉండాలి. అంటే సోమవారం రోజుల్లో వచ్చే amavasya రోజుల్లో, అంటే సోమవతి amavasya రోజుల్లో కాకికి ఏదో ఒక ఆహారాన్ని పెడుతూ ఉండాలి. సోమవతి amavasya అనేది నిజానికి చాలా పవిత్రమైనటువంటిది. ఈ సోమవతి amavasya రోజున ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఈ సోమవతి amavasya రోజున పితృదేవతలను పూజించాలి. కాకులను సాక్షాత్తు మన పితృదేవతలతో సమానంగా భావిస్తూ ఉంటాము. కాకులు అనేవి మనకు జరగబోయే శుభ అశుభ ఫలితాలను చాలా ఈజీగా మనకు తెలియజేస్తూ ఉంటాయి. kaki భాషను మనం అర్థం చేసుకుంటూ ఉంటాము. అంటే మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చే ముందు kaki మన ఇంటి పైభాగంలో కూర్చొని లేదా మన ఇంటి ముందు ఉండే చెట్టు పైన కూర్చొని కావు కావని అరుస్తూ ఉంటుంది. అంటే అప్పుడు మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తున్నారు అని మనం గ్రహించాలి. అంతేకాదు మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నప్పుడు kaki నిండు కుండలో ఉండేటటువంటి నీరుని తాగితే గనక, అంటే తాగినట్లు కనిపిస్తే, మనం ఆ దృశ్యాన్ని చూసినట్లు అయితే లక్ష్మీదేవి కటాక్షం అతి త్వరగా మనకు కలుగుతుంది అని గ్రహించుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా kaki మనకు జరిగే శుభ అశుభ ఫలితాలను తెలియజేస్తుంది. అంటే శుభం జరిగే ముందు kaki మనకు ఇలా అరవటం కానీ లేదా నిండు కుండలో నీటిని తాగటం కానీ వంటి సింటమ్స్ను తెలియజేస్తూ ఉంటుంది. ఇక అలానే కాకికి మనం ఈ యొక్క సోమవతి amavasya రోజున కేవలం ఇది ఒక్కటి పెడితే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. శనిదేవుని యొక్క వాహనం కూడా kaki. kaki అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ సోమవతి amavasya రోజున kaki ఎక్కడ కనిపించినా సరే మనస్సులో ఈ యొక్క చిన్న మంత్రాన్ని చదివితే గనక శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం మనపై ఉంటుంది. అది ఏమిటి అంటే శం శనార్చనాయ నమః అని మనస్సులో చదువుకోవాలి. ఇలా శం శనార్చనాయ నమః అని మనస్సులో జపించటం వల్ల శనీశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందువల్ల మనం జీవితంలో పైకి ఎదుగుతూనే ఉంటాము. శని భగవంతుని యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. అంతేకాదు దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వచ్చి paduthundi. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అంతేకాదు మన సంపాదన అనేది అంతకంత పెరుగుతూ వస్తూ ఉంటుంది. అలానే మన జీవితంలో పడినటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అత్యంత శక్తివంతమైనటువంటి పరిహారం, అలానే అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కూడా సోమవతి amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ సోమవతి amavasya రోజున ఇలా ఎవరైతే ఈ చిన్న అంటే కాకికి ఇది ఒక్కటి పెడతారో, ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం కలిగి తీరుతుంది. ఎందుకంటే kaki మనం చెప్పుకున్నట్టుగా పితృదేవతల యొక్క ప్రతిరూపంగా భావించబడుతుంది. దానితో పాటు kaki అనేది శనీశ్వరుని వాహనం. ప్రకృతిలో జరిగే శుభాశుభ ఫలితాలను ముందుగానే పసిగడుతుంది. అలానే మనకు మంచి జరిగే ముందు కొన్ని సింటమ్స్ని ఇస్తుంది. ఇక ఇలా kaki అనేది చాలా ప్రత్యేకమైనటువంటి పక్షిగా పరిగణించబడుతూ ఉంటుంది. అలాంటి ఈ కాకికి సోమవతి amavasya రోజున ఇది ఒక్కటి పెట్టండి. అలానే ఈ సోమవతి amavasya రోజున చేసే దాన ధర్మాలు అనేవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. సోమవతి amavasya రోజున పితృదేవతలకి తర్పణాలను వదిలివేయాలి. అలానే పితృదేవతల పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేస్తూ ఉండాలి. దానితో పాటు పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఈ యొక్క సోమవతి amavasya రోజున వారిని మర్చిపోకుండా పూజించడమే కాకుండా వారి పేరు మీద అన్నదానం వంటివి చేయటంతో పాటు వారి ఫోటోని ఇంట్లో పెట్టి పూజించుకోవాలి. ఇలా సోమవతి amavasya రోజున పితృదేవతలను ఎంత ప్రత్యేక శ్రద్ధలతో ప్రత్యేక భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అంత మంచి ఫలితం కలుగుతుంది. కనుక పితృదేవతల అనుగ్రహం ఉంటే గనక మనం జీవితంలో ఏదైనా అంటే సాధించగలం. మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అలా మన జీవితంలో అన్నీ కూడా శుభాలు జరగాలి అన్నా, మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. ఈ చిన్న పరిహారం అంటే కాకి ఇది ఒక్కటి పెడితే సరిపోతుంది. ఖచ్చితంగా మనకు శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఏళ్ళనాటి శని పట్టి పీడిస్తున్న దాని నుండి కూడా విముక్తిని పొందుతాము. అంటే కొన్నిసార్లు శనీశ్వరుని యొక్క దోషాలు అధికమైపోతూ ఉంటాయి. ఏళ్ళ నాటి నుండి శని దోషాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాంటి శనీశ్వరుని దోషాలు కావచ్చు, గ్రహాలు మనకు అనుకూలించకపోవటం, గ్రహ దోషాలు వంటివి కూడా తొలగిపోయి గ్రహాల అనుకూలత కూడా పెరుగుతుంది. ఇలా మనకు గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలతతో జీవితంలో మంచి విజయాన్ని సాధించాలి అన్న తప్పకుండా ఈ యొక్క కాకి ఈ amavasya రోజున ఇది ఒక్కటి పెట్టండి. అయితే kaki కనిపిస్తే ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని శం శనార్చనాయ నమః అని జపించడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ మంత్రం చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మంత్రాన్ని ఎవరు జపించినా సరే తప్పకుండా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ శక్తివంతమైనటువంటి మంత్రాన్ని జపించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క amavasya రోజున కాకి ఏది పెట్టాలి అంటే గనక తప్పకుండా కొంచెమైనా సరే పెరుగన్నాన్ని పెట్టండి. కాకి పెరుగన్నాన్ని కానీ లేదా మన పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి వాటిని కలిపి తరువాత ఒక విస్తరి ఆకులో పెట్టి అక్కడ పెట్టేసి, అంటే కాకులు తిరిగే ప్రదేశంలో పెట్టి అక్కడ కొన్ని నీటిని కూడా ఒక గ్లాసులో పెట్టండి. ఇలా పెట్టినటువంటి ఆహారాన్ని kaki తినింది అంటే మన పితృదేవతలు చాలా సంతోషించినట్టే అర్థం. సాక్షాత్తు వారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టు, పరోక్షంగా వారి యొక్క దీవెనలు మనపై ఉన్నట్టే అని గ్రహించుకోండి. ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున ఇలా చేస్తారో, సోమవతి amavasya రోజున వారికి అన్నీ కూడా అనుకూల పరిస్థితులు ఎదురవుతాయి, ప్రతికూల పరిస్థితులు తొలగిపోతాయి, అన్నింటిలో కూడా ప్రశాంతంగా ఉంటారంటే భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి తప్పకుండా అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి amavasya Desember 30వ తారీఖు సోమవారం రోజుతో కలిసి వస్తుంది. 2024వ సంవత్సరంలో చివరి amavasya రోజున ఇలా ఎవరైతే kaki కనిపిస్తే ఇది ఒక్కటి పెడతారో వారికి తప్పకుండా దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి paduthundi, కోట్లకి అధిపతిగా మారిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.